హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో ఇన్స్టెంట్గా టెన్ మినిట్స్లో ఆనియన్ samosa ని ఎలా తయారు చేసుకోవాలి క్రిస్పీగా అనేది ఈరోజు వీడియోలో నేను మీకు చూపిస్తున్నానండి. తక్కువ మసాలాతో ఈజీ స్టఫింగ్తో మనం ఈరోజు క్రిస్పీ samosaలను అయితే ప్రిపేర్ చేసుకోబోతున్నాము. ఈ టేస్టీ ఆనియన్ samosasని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా samosaలకి మనం స్టఫింగ్ని రెడీ చేసుకోబోతున్నాము. దానికోసం పెద్ద సైజు ఆనియన్స్ని ఒక ఆరు తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలన్నింటినీ ఒక బౌల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒక మూడు క్యారెట్లని ఈ విధంగా సన్నగా గ్రేట్ చేసి తీసుకోవాలి. ఉల్లిపాయలు క్యారెట్ తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు, అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి స్పైసీనెస్కి తగ్గట్టుగా కారంని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కారంని యాడ్ చేస్తున్నానండి. మీరు ఈ కారం ప్లేస్లో సన్నగా పచ్చిమిర్చిని కట్ చేసుకొని తీసుకోవచ్చు, లేదా పచ్చిమిర్చి అల్లము దీన్ని పేస్ట్ చేసుకొనైనా వాడుకోవచ్చు. నేను సింపుల్గా చేస్తున్నాను అనమాట, చాలా తక్కువ మసాలాస్తో ప్రిపేర్ చేస్తున్నాను. తర్వాత ఇందులోకి కొంచెం లైట్గా గరం మసాలాని వేసుకోవాలి. చూడండి, నేను తక్కువ వేస్తున్నాను మసాలా, ఇంత మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఫ్లేవర్స్ అన్నీ ఉల్లిపాయలకి పట్టేటట్టుగా మసాలా, ఉప్పు, కారం అంతా ఉల్లిపాయలకి ఈ విధంగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. స్టఫింగ్ అయితే రెడీ అయిపోయిందండి. అంటే చాలా సింపుల్ స్టఫింగ్ అనమాట, ఇందులో ఇంకేమీ వేయక్కర్లేదు, జస్ట్ ఇంతే సరిపోతుంది. ఇప్పుడు స్టఫింగ్ అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు samosa షీట్స్ని పేస్ట్ చేసేదానికోసం ఇక్కడైతే మనము మైదా పేస్ట్ని రెడీ చేసుకోబోతున్నాం. మైదాలో కాస్త నీళ్లు పోసి ఈ విధంగా మిక్స్ చేసుకొని పేస్ట్ అయితే రెడీ చేసుకోవాలి. ఇదిగోండి, మైదా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం షీట్స్ తీసుకుందామండి. ఇక్కడైతే నేను రెడీమేడ్ షీట్స్ తీసుకుంటున్నాను. మనం ఇంట్లోనే షీట్స్ ప్రిపేర్ చేసుకోవాలి అంటే నేను ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోస్ చేశానండి. ఇక్కడ మీకు నేను స్క్రీన్ షాట్ తీసి పెడతాను, అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా మీరు షీట్స్ కనుక రెడీ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా షీట్ తీసుకున్నాం కదా, ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ని ఇలా పెట్టేసుకోవాలి. తర్వాత ఈ విధంగా కోన్ షేప్లోకి మనము దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. సో చూసారు కదండి, ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అండ్ ఫైనల్లీ ఈ విధంగా మైదా పేస్ట్ని అప్లై చేసి ఇలా లోపలికి మనము షీట్ని కనుక లోపలికి ఈ విధంగా అనేస్తే మనకి samosa షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో చూసారు కదా, ఇంతే అండి, జస్ట్ ఇలా అప్లై చేసేసి అటాచ్ చేయడమే. ఇంకొకటి కూడా చేసి చూపిస్తానండి. ఈ విధంగా షీట్ తీసుకొని ఒక స్పూన్ స్టఫింగ్ అనేది పెట్టుకోవాలి. మరీ ఎక్కువగా పెట్టకండి, అలానే మరీ తక్కువగా పెట్టకండి. లైట్గా స్టఫింగ్ పెట్టుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇలా ఎక్స్ట్రా ఉంటే లోపలికి ఈ విధంగా అనేసి జస్ట్ మైదా పేస్ట్ అటాచ్ చేసి లోపలికి అనేయండి. తర్వాత చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత మిగిలిన దాన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి జస్ట్ అటాచ్ చేస్తే సరిపోతుంది. సో చూసారు కదా, ఈ విధంగా కోన్ షేప్ వచ్చేటట్టుగా ట్రయాంగిల్ లాగా ఈ విధంగా రావాలి. ఈ విధంగానే అన్ని సమోసాస్ని రెడీ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న సమోసాస్ అన్నిటిని బ్యాచెస్గా వేసుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసి ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. మిగిలిన సమోసాస్ని కూడా ఈ విధంగా నూనెలోకి వేసుకొని రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. సో చూసారా అండి, ఎంత సింపుల్గా మనం ప్రిపేర్ చేసేసుకున్నామో. చాలా తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి, క్రిస్పీగా చాలా బాగుంటుంది. దీన్ని టమాటో కచప్తో అయినా లేదా పచ్చిమిరపకాయలని వేయించుకొని పచ్చిమిర్చితో అయినా తింటే చాలా బాగుంటుంది. నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.